మీ బానిసత్వాన్ని మీరే పోగొట్టుకోవాలి. అందుకు దేవుడి మీద కానీ మహానుభావుల మీద కానీ ఆధారపడవద్దు. దేశం అభివృద్ధి చెందడమంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు. పౌరుని నైతికాభివృద్ధే నిజమైన దేశాభివృద్ధి. చట్టం మరియు ఆదేశాలు రాజకీయ శరీరానికి ఔషధాలు. రాజకీయ శరీరం అనారోగ్యం చెందినప్పుడు ఔషధం తప్పక ఉపయోగించాలి. ఉపేక్ష ఉన్న చోట కార్యం వృద్ధి చెందుతూ ఉంటుంది. ఉపేక్ష లేని చోట కార్యం క్షీణిస్తూ క్షీణిస్తూ వచ్చి చివరకు ముగిసిపోతుంది. నేను, నా దేశం, ఈ రెండింటిలో నా దేశమే ముఖ్యమైనది. జీవించేందుకు మనిషి తినాలి, సమాజ సంక్షేమానికి జీవించాలి. వినయం, శీలం లేని విద్యావంతుడు మృగం కంటే ప్రమాదకరం. నిలువెల్లా ధ్యేయం పట్ల అంకితభావం కలిగి ఉన్న వ్యక్తులు కార్యాన్ని ముందుకు నడిపిస్తారు. ధర్మపాలితమైన సమాజం కోసం సంస్థాగతమైన వ్యవస్థలు సమాజంలో నిర్మాణం కావాలి. ఒక వర్గాన్ని ఇంకొక వర్గంపైకి ఉసిగొల్పే ధోరణి చాలా ప్రమాదకరం. మూఢ విశ్వాసాలను, హేతువాదానికి నిలబడని వాదనలు విశ్వసించకూడదు. సమాజం చైతన్యవంతంగా రూపొందాలంటే కాలాన్ని అనుసరించి పురోగమించాలి. ఎంత ఎక్కువ కాలం బ్రతికామన్నది కాదు, ఎంత గొప్పగా జీవించామన్నది ముఖ్యం. కులం పునాదుల మీద దేనిని సాధించలేం. ఒక జాతి నీతిని నిర్మించలేం. ఒక గొప్ప వ్యక్తి ఒక ప్రముఖ వ్యక్తికి భిన్నంగా ఉంటాడు. అతను సమాజ సేవకుడుగా ఉండటానికి సిద్ధంగా ఉంటాడు. కేవలం కేవలం పుస్తకాలు చదివి వదిలేస్తే ప్రయోజనం ఏముంది? చెద పురుగులు కూడా పుస్తకాలను నమిలేస్తాయి. అంత మాత్రాన వాటికి జ్ఞానం వచ్చేసినట్టా? భవనాన్ని గట్టి పునాదులతో నిలబెట్టినట్లే విద్యార్థులు సత్ప్రవర్తనతో దేశాన్ని నిలబెట్టుకోవాలి. నీకోసం జీవిస్తే నీలోనే జీవిస్తావు. జనం కోసం జీవిస్తే జన హృదయంలో నిలిచిపోతావు. నేను మీకు చెబుతున్నాను, మతం కోసం మనిషి, అంతేగాని మనిషి కోసం మతం కాదు. ఆశయాలను ఆచరణలో పెడితే మానవుడే మహనీయుడవుతాడు. మహిళలు సాధించిన పురోగతి పట్ల నేను ఒక సమాజం యొక్క పురోగతిని కొలుస్తాను. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట. ఏ కారణం లేకుండా నిన్ను ఇతరులు విమర్శిస్తున్నారంటే నీవు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావన్నమాట. అకారణంగా ఎదురయ్యే విమర్శ నీ విజయానికి.